నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ బీబీ జోడీ సీజన్ టూ రెండో ప్రోమో విశేషాలు చూద్దాం. సెలబ్రేషన్ థీమ్లో భాగంగా ఈ ప్రోమోలో అసలైన ఆట మొదలైంది. ఈ ప్రోమో నిజంగానే హై వోల్టేజ్ ఎంటర్టైన్మెంట్తో నిండిపోయింది. Energy, emotion and pure entertainment ఏంటో ఆ విశేషాలు ఇప్పుడే చూసేద్దాం.
ప్రోమో ప్రారంభంలోనే ప్రదీప్ తనదైన స్టైల్లో ఎంట్రీ ఇచ్చాడు. సదా, శ్రీదేవి గార్ల డ్రెస్సింగ్ స్టైల్ గురించి ప్రదీప్ వేసిన సటైర్లు భలే ఉన్నాయి. ప్రతిసారీ ఇలా అందరం కలిసొస్తే బావుంటుంది అంటూనే జడ్జెస్ మధ్య ఉన్న మ్యాచింగ్ని ఆటపట్టించాడు ప్రదీప్. విశ్వ తన పర్సనల్ విషయాలను షేర్ చేసుకుంటూ తన కొడుకు తొందరగా పడుకుంటే అది తనకొక పెద్ద సెలబ్రేషన్ అంటూ ఎమోషనల్ అయ్యాడు. శేఖర్ మాస్టర్ పంచులు. మానస్ డ్రెసప్ చూసి మేమింకా పెళ్ళనుకున్నాం అని శేఖర్ మాస్టర్ వేసిన సటైర్కి అందరూ షాకయ్యారు. మణికంఠ అండ్ ప్రియాంక వైల్డ్ ఫైర్. ఈ ప్రోమోలో అసలైన హైలైట్ వీళ్ళ డాన్స్. మణికంఠ మాస్ లుక్లో ఇరక్కొట్టేశాడు. శేఖర్ మాస్టర్ వీరి పర్ఫార్మెన్స్ని చూసి ఇరక్కొట్టేశారు అని మెచ్చుకోవడమే కాకుండా ఇదొక వైల్డ్ ఫైర్ అని కాంప్లిమెంట్ ఇచ్చారు. ఈ వారం పర్ఫార్మెన్స్ పరంగా మణికంఠ మరియు ప్రియాంక జోడీ టాప్లో ఉండేలా కనిపిస్తోంది. ప్రోమోలో చూపించిన విజువల్స్ అండ్ మ్యూజిక్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ప్రదీప్ తన కామెడీ టైమింగ్తో షోని హోల్డ్ చేస్తున్నాడు. ఈ వారం సెలబ్రేషన్ థీమ్ ఆడియన్స్కి మంచి కిక్కిస్తుందని చెప్పొచ్చు. మొత్తానికి శని ఆదివారాలు రాత్రి తొమ్మిది గంటలకు స్టార్ మాలో ఈ హై వోల్టేజ్ ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకండి. మణికంఠ డాన్స్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
మరిన్ని బీబీ జోడీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు స్క్రీన్ ముచ్చట్లు. Bye bye.